రైతన్నలందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఈ కుబోటా మిషన్ గురించి చెప్తా. టైం పాస్కు చూడండి వీడియో, మంచిగా ఉంటుంది వీడియో. చాలా ఫాస్ట్ మోడ్లో పెట్టడం జరిగింది. చూడండి ఏ విధంగా ఎత్తుగడ్డలు ఎక్కుతాను. స్పీడ్ కూడా భలే పోతుంది, పాంబోయినట్టే పోతాను. చూడండి ఎంత స్పీడ్ ఉందో. ఓకే, దీని గురించి చెప్తా చిన్న చిన్న డీటెయిల్స్. ఇది కొంటే ఎంత లాభం, ఇది ఎన్ని గంటలకు వస్తుంది, దీనిలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, అన్నీ చెప్తా. ఓకేనా? ఓకే, ఈ కుబోటా మిషన్ ఇది సిక్స్టీ ఎయిట్ హెచ్పి. ఇది ఇది జపాన్ టెక్నాలజీతో తయారైంది. దీనిలో మూడు రకాలు, ఒకటి సిలిండర్ ఉంటుంది, పవర్ ద్వారా హైడ్రాలిక్, మూడు రకాలు ఉంటేనే ఇది పనిచేస్తుంది. ఇది sixty eight H P horse power, engine displacement అంటే రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు సీసీ ఉంటుంది. ఇది సిలిండర్లు నాలుగు టర్బో ఛార్జ్తో నాలుగు సిలిండర్లు ఉంటాయి. అంటే ఈ మూడు కాంబినేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఇది నడుస్తుంది. ఇంధనం ఇంధనం దీనిలో ఎంత పోయచ్చు అంటే అరవై లీటర్లు పోయచ్చు. కట్టింగ్ అంటే పంతొమ్మిది వందల మూడు ఎంఎం మిల్లీమీటర్ల కట్టింగ్ ఉంటుంది. రోజుకు మనం ఆరు గంటలు యావరేజ్గా ఆరు నుంచి పది గంటలు, అంటే కొన్ని ప్రాంతాలలో మంచు ఉంటాయి కదా, మంచు కటింగ్ అయిపోయిన వాళ్ళే ఇది కోసేసుకోవచ్చు. బరువు మూడు వేల రెండు వందల కిలోలు, అంటే ఒక మూడు ముప్పై క్వింటాలు, ముప్పై రెండు క్వింటాలు ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం దీని రేట్ ఎంత ఉంటుంది అంటే ఒక ఇరవై ఎనిమిది లక్షల రూపాయల దాకా ఉంటుంది. ఇంకా దీనిలో చాలా రకాల మోడళ్ళు ఉన్నాయి. డీసీ నైంటీ నైన్ జీ ఉంటుంది, D C sixty eight G H K ఉంటుంది. దీనిలో ధరలు డీలర్లను బట్టి, మీ ఏరియాని బట్టి, ఈ ఏరియా డీలర్ని బట్టి ఉంటుంది. ఓకే, దీనిలో కొంటే లాభం ఎంత నష్టం ఎంత అంటే ఇప్పుడు మనం యావరేజ్గా లెక్కేసుకుందాం. రోజుకి ఆరు గంటలు అంటే ఓ రోజు పన్నెండు గంటలు నడవచ్చు, ఓ రోజు మూడు గంటలు నడవచ్చు. యావరేజ్గా నాలుగు గంటలైనా కానీ సీజన్కు కనీసం కమ్సే కమ్ ఆరు వందల నుంచి ఏడు వందల గంటలు నడుపుకోవచ్చు. అంటే రెండు సీజన్లు ఉంటాయి కనుక పద్నాలుగు వందల గంటలు నడుపుకోవచ్చు. గంటకు వర్షాలు ఎక్కువ ఉంటే ఇరవై ఎనిమిది వందలు మూడు వేలు ఉంటుంది. అంటే ఈ తెలంగాణ ఏరియాలో, కొన్ని ఏరియాలో తక్కువనే ఉండొచ్చు. ఇప్పుడైతే వర్షాలు ఎక్కువ ఉన్నట్లయితే నాకురా నాకురా అంటారు కనుక ఫుల్ రేట్లు ఉంటాయి. మూడు వేల రూపాయలు అయితే ఖచ్చితం. పది లీటర్ల డీజిల్ కాలుతుంది ఒక్క గంటకు. ఎనిమిది నుంచి పది లీటర్ల డీజిల్ కాలినా కానీ వెయ్యి రూపాయలు డీజిల్కి. డ్రైవర్కు ఇప్పుడు డ్రైవర్లు దొరుకుతలేరు. ఒక జంటకు యాభై ఐదు వేల రూపాయలు తీసుకుంటారు. ఫుడ్ మనదే, అన్నీ మనమే. సరే అది పోని, నాలుగు నెలలకు రెండు లక్షల రూపాయలు, రెండు రెండు నాలుగు లక్షల రూపాయలు డ్రైవర్లకు అవుతాయి. మనం ఒక్క పన్నెండు వందల గంటలు కోసేదంటే పన్నెండు వందల ముప్పై ఆరు ముప్పై ఆరు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ముప్పై ఆరు లక్షలల్లో ఒక ఐదు లక్షల వరకు డ్రైవర్లకు పోతుంది. డీజిల్కి వచ్చేసి గంటకు వెయ్యి రూపాయలు, అంటే మనకు ఒక పన్నెండు లక్షల డీజిల్ అనేది కంపల్సరీ పోతుంది. అంటే ఒక ఇరవై లక్షలు పోయినా కానీ మనకు ఒక ఇరవై లక్షల రూపాయలు లాభం, అంటే మెయింటెనెన్స్ చేస్తే అది. అయితే కొత్త బండి తీసుకున్నాం అనుకో ఒక రెండు సంవత్సరాల దాకా ఏలు పెట్టకుండా నడుస్తుంది. కాకపోతే సెకండ్ హ్యాండ్ తీసుకున్నాం అనుకో నాలుగు నాలుగు గంటలకు ఒకసారి పోతున్నాం. మనకు రావాలి ఫస్ట్ పనితనం, మనకు వచ్చేది ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. రిపేర్ డ్రైవర్ వేయాలి లేకపోతే షోరూమ్కే పట్టుకోవాలంటే నీ ట్రాక్ మిషన్ ఎన్నడూ నడవదు.
ఇది ఎక్కువగా ఆ చెరువుల కింద కానీ కుంట్ల కింద కానీ ఆ బురద నేలల్లో అయితే దీన్ని ఎక్కువ ఉపయోగిస్తారు. లేకపోతే టైర్ల మిషనే ఎక్కువ వాడుతూ ఉంటారు. ఇది ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉన్నాయి, దీని యూసేజ్ ఎక్కువ ఉన్నది. ఇది ముచ్చట. మీకు డ్రైవింగ్ వచ్చేది ఉంటే మాత్రం కంపల్సరీ ఓ రోజు డ్రైవర్ లేకుండా మనం నడుపుకునేటట్టు ఉంటే తీసుకోండి, లేకపోతే తీసుకొని అప్పుల పాలు కావద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే అయితే లైక్ చేయండి, మీ డిస్టిక్ నేమ్ కామెంట్ చేయండి, మీ విలేజ్ నేమ్ కామెంట్ చేయండి, వీడియోని ఎంజాయ్ చేయండి. చూస్తాను మంచిగా అనిపిస్తుంది కదా, చిన్న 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 చిన్నగా పోతాను కదా.